నమస్కారం, EAGLE EYE CHANNEL కు స్వాగతం.
लाखों करोड़ों प्राणी आंसू बहा रहे हैं, लाखों करोड़ों प्राणी आंसू बहा रहे हैं। संविधान के रचैया दुनिया से जा रहे हैं, संविधान के रचैया दुनिया से जा रहे हैं। लाखों करोड़ों प्राणी आंसू बहा रहे हैं, लाखों करोड़ों प्राणी आंसू बहा रहे हैं।
అంటరానితనం, కుల నిర్మూలన కోసం, దళితుల సామాజిక రాజకీయ హక్కుల కోసం, భారతదేశ రాజ్యాంగ వ్యవస్థాపన కోసం ఎంతో కృషి చేసిన సంఘ సంస్కర్త, భారత రాజ్యాంగ రూపకర్త, ప్రముఖ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త అయిన భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరణించి నేటికి 69 సంవత్సరాలు గడిచింది. ఈ సందర్భంగా నేడు ఆయన వర్ధంతిని పురస్కరించుకొని విజయనగరం జిల్లా రెల్లివాటి ఉపకులాల సంక్షేమ సంఘం అధ్యక్షులు సోము మురళీమోహన్ లంకాపట్నం 19 డివిజన్లో స్థానిక దళిత నాయకులతో కలిసి రౌతు వీధిలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! భారత రాజ్యాంగ నిర్మాతకి, భారత రాజ్యాంగ నిర్మాతకి, భారత రాజ్యాంగ నిర్మాతకి జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! బడుగు బలహీనుల ఆశాజ్యోతికి జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్!
అనంతరం సోము మురళీమోహన్ మీడియాతో మాట్లాడుతూ,
ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వర్ధంతి కార్యక్రమము ఘనంగా జరుపుకుంటాం. అంతేకాక ప్రపంచంలోని అన్ని యొక్క రాష్ట్రాల్లో, జిల్లాల్లో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క వర్ధంతి కార్యక్రమం అనేది ఘనంగా జరుపుకుంటారు. అయితే ఆ మహానుభావుడు మన శక్తుల కులాల గుండి, తెగల గుండి, వెనకబడిన స్త్రీల గుండి, అల్పసంఖ్యల గుండి అనేక రక్షణలు, రిజర్వేషన్లు ఆ మహానుభావుడు రాజ్యాంగంలో పొందుపరిచారు. ఆ మహానుభావుడి యొక్క నిరంతర ఆలోచన అనేది డబ్బు ధనము గురించి కాదు, పవిత్రమైన వ్యక్తి స్వాతంత్ర, సమానత్వం, మానవత్వం గురించి ఆ మహానుభావుడు ఎప్పుడు పోరాటం చేసేవాడు. ఆ మహానుభావుడు మన జాతి సంతృప్తిపరచడానికి ఎన్నో ఉద్యమాలు చేసిన మహనీయుడు. ఆ మహానుభావుడు మన భారతదేశంలోని మొట్టమొదటిగా న్యాయశాఖ మినిస్టర్గా పనిచేశాడు, రాజ్యసభ సభ్యులుగా పనిచేశాడు. ఆ మహానుభావుడు రాజ్యాంగ రచన సంఘానికి అధ్యక్షుడు కూడా పనిచేశాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అడుగుజాడల్లో నడాలని కోరుకుంటాం. అంతేకాక మహాత్లోని మంచినీరు పోరాటం గురించి, మనసుకు దహనం గురించి, నాసిక్లోని కేదారాం దేవాలయ ప్రవేశంలో కూడా ఆ మహానుభావుడు దేవాలయ ప్రవేశం గురించి ఎన్నో సత్యాగ్రహాలు, ఉద్యమాలు చేసిన మహనీయుడు. ఆయన చేయబట్టే ఈ రోజు దేవాలయ ప్రవేశం కూడా కలిగింది. కాబట్టి ఆయన యొక్క అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు నడాలి. అంతేకాక ఆ మహానుభావుడు ఆర్థిక శాస్త్రం, సాంఘిక శాస్త్రం, చరిత్ర, తత్వశాస్త్రం, మానవ శాస్త్రం, ఆ రాజకీయ శాస్త్రం ఆ మహానుభావుడు చదివాడు. కాబట్టి ఆ మహానుభావుడు యొక్క అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు నడిచి ఆయన యొక్క ఆశయ సాధన గురించి పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జోహార్ బాబా అంబేద్కర్!